అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో తెలంగాణలో రైతు భరోసా నిధులు అనేది జమ చేసి మళ్ళీ కూడా వాయిదా అయితే పడింది కదా. అయితే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఇక మిగతా వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతుంది, రైతు భరోసా సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, రైతు భరోసా కంప్లీట్ కావాలంటే ఎంత టైం పట్టే అవకాశాలు అయితే ఉంది, వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు భరోసా చాలా రోజులు అంటే నెలల తర్వాత మనకు ప్రభుత్వం అనేది ఈ నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది కదా. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎకరానికి 7,500, రెండు సీజన్లు కలిపి 15,000 రూపాయలు జమ చేస్తామని ఇప్పుడు ప్రస్తుతానికి నిధులు అనేది రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయలు రెండు విడతలు కలిసి ప్రభుత్వం అనేది కొత్త సంవత్సరం కానుకగా ప్రభుత్వం ఇటీవల కాలం నుంచి నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో 5,000 రూపాయలు జమ చేసిన వందల ఎకరాలు ఎంపీలు, ఎమ్మెల్యేలు, కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, అసలు రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు ఇలాంటివి డబ్బులు అనేది రైతుల చిన్న సన్నకారు రైతులకు కాకుండా రైతులకు ఇవ్వడం విలాసాలకు వాడుకున్న పథకానికి సంబంధించి ప్రజాధనం వృధా అయింది. ఇందుకు సంబంధించి కూడా అన్నింటినీ పూర్తిగా కొత్త రూల్స్, కొత్త విధానంతో డబ్బులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పి ఈ సంవత్సరం వచ్చేసి మనకు రైతు రుణమాఫీ జమ చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. రెండో సంవత్సరం కానుకగా ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి చాలా మందికి అయితే అసలు ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది ఉంది. రైతు భరోసా అనేది జనవరి నుంచి ఇప్పటి వరకు అయితే జమ చేస్తూ వస్తుంది. రైతు బంధు మాత్రం ఎకరాల వారీగా, విస్తీర్ణాల వారీగా పెంచుకుంటే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వారీగా విడతల వారీగా డబ్బులు అనేది రిలీజ్ చేసేవారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే సీజన్ లో వచ్చేసి ఎటువంటి రూల్స్ పెట్టకుండా 7,800 కోట్ల రూపాయలు రైతు బంధు కింద నిధులు అనేది జమ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు రైతులకు ఉపయోగపడే మేలు చేసే విధంగా రైతు భరోసా అనేది కొత్త మార్గదర్శకాలు, కొత్త సాంకేతిక ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదని ఇవన్నీ కూడా అందుకు తగ్గట్టుగా వెరిఫికేషన్, ఫీల్డ్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా జరిగింది. ప్రస్తుతానికి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు కూడా రైతుల ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. ఎకరాల వరకు జమ అవుతున్నాయి, ఎంత మొత్తంలో డబ్బులు అనేది జమ అవుతుంది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. 3,000 కోట్ల రూపాయలు హడ్కో నుంచి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ ఏదైతే బేస్మెంట్ పూర్తి చేసిన వారికి నిధులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇందిరమ్మ ఇల్లు పథకంలో ముందడుగు అయితే పడింది. తొలి విడత ఇండ్లు మంజూరైన బేస్మెంట్ వరకు నిర్మించుకున్న లబ్ధిదారులకు అందించే దిశగా ఆర్థిక సాయాన్ని అవసరమైన నిధులు ప్రభుత్వం అయితే సిద్ధం చేసిందనమాట. ప్రస్తుతానికి ఆ నిధులు హడ్కో దగ్గర అయితే ఉంది. బేస్మెంట్ వరకు నిర్మించినటువంటి ఇళ్ల వివరాలు కార్పొరేషన్ హడ్కోకు చేరిన నిధులు లబ్ధిదారుల ఖాతాలో అయితే అందించబోతున్నారు. లిస్ట్ వచ్చిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు ఆర్థిక సాయాన్ని నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. అయితే కానీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఈ పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొలి దశ వచ్చే నిజమైన లబ్ధిదారులకు సంబంధించి వారికి చెక్కులు అనేది కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మిగతా వారికి బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నట్లు 1,00,000 రూపాయలు క్షేత్రస్థాయిలో వేగంగా పరిశీలన. రాష్ట్ర వ్యాప్తంగా బేస్మెంట్ వర్క్ పూర్తయిన వారికి ఇళ్ల నిర్మాణానికి అధికారులు పరిశీలిస్తున్నారు. ఫోటోలు తీసి జియో ట్యాగింగ్ చేస్తూ ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆ ప్రభుత్వం ఏదైతే PMY rural కింద కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన రాష్ట్రానికి ఇల్లు మంజూరు చేసే అంశంపై చిక్కుముడి అయితే వీడింది. గతంలో ఏదైతే ఇళ్ళ లబ్ధాల పూర్తిగా ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి మేమిచ్చే యాప్లో అయితే మరోసారి సర్వే చేయడంతో కేంద్రం అనేది చెప్పడం, ఇటీవల కాలంలో సానుకూలంగా చర్చలు జరిగిన తర్వాత కేంద్రం నుంచి ఆవాస్ యాప్ సర్వే చేసి లబ్ధిదారుల వివరాలు పొందుపరచాలని చెప్పారు. ఇప్పుడు ఆ యాప్లో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే యాప్ ఆ వివరాలు తమకు సమర్పిస్తే సరిపోతుందని ఇక తాజాగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఇక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల పట్టాలు వచ్చిన వారికి 72,000 మంది ఉంటే అందులో వచ్చేసి 13,000 మందికి బేస్మెంట్ వరకు అయితే కంప్లీట్ అయిందట. రెండు వివరాలకు సంబంధించి చాలా మంది అయితే ఇప్పుడు స్పీడ్ అప్ అయితే పెంచారు. కొన్ని రోజుల్లో ఏదైతే ఇళ్లకు సంబంధించిన నిధులు కూడా జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం 3-4 నెలల కాంచి రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు. అయితే 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులైతే ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మార్చి 31వ తారీఖు లోపే డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పి మార్చి 25 తారీఖులో డబ్బులు అనేది రిలీజ్ చేశారు. ఇప్పుడు ఏప్రిల్ మంత్ అయితే రావడం జరిగింది. గతంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు 2 రోజుల్లో 90% మేర కంప్లీట్ చేస్తామని చెప్పారు. సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి నిధులు జమ అవుతాయని చెప్పేసి 1000 కళ్ళతో ఎదురు చూశారు. ఏప్రిల్ మంత్ అయితే రావడం జరిగింది. కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులకు, ఆ పైన ఉన్న రైతులకు ప్రభుత్వం 4,800 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఖాతాలో నేరుగా డబ్బులు అనేది జమ అవుతుందండి డీబీటీ పద్ధతిలో. కొంతమందికి మెసేజ్ అయితే వస్తున్నాయి, కొంతమందికి మెసేజ్ కూడా రావడం లేదు. బ్యాంకు అకౌంట్ సంబంధించి డీటెయిల్స్ చెక్ చేసుకుంటే మీకు అకౌంట్ అనేది అలా చాలా మంది ఉన్నాయని చెప్తున్నారు. మంది ఏమో మాకు రైతు భరోసా నిధులు జమ కావడం లేదని, అది 4 ఎకరాల నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఆ పైన 10 ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు ఇంకా రాలేదని అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 90% వరకు కంప్లీట్ చేస్తామని చెప్పారు. తీరా ఈ నిధులకు సంబంధించి ప్రభుత్వం ఈ రైతు భరోసా కంప్లీట్ కావాలంటే తెలంగాణలో 5,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. దాదాపుగా 5,000 కోట్ల వరకు అయితే ప్రభుత్వం రిలీజ్ చేసినట్లు బట్టి ఇంకా 4,000 కోట్ల రూపాయలు అయితే ఉంది కాబట్టి నెల దాదాపు వారం వరకు రైతు భరోసా నిధులు అనేది కంప్లీట్ చేయాలని ప్రభుత్వం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. రైతు భరోసా సంబంధించి 4 నుంచి 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు తప్పనిసరిగా 10 ఎకరాల వరకు అకౌంట్ లో కూడా డబ్బులు అనేది జమ అవుతాయని కూడా తెలంగాణలో ఏప్రిల్ 10 తారీఖు లోపు 4 నుంచి 5 ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మార్చి 31 పోయింది, 18 లక్షల మందికి పైగా రాని రైతు భరోసా వస్తుందా రాదా అని చెప్పేసి, ఎందుకంటే టకీ టకీమని పైసలు పడలే అని చెప్పేసి రైతు భరోసా సంబంధించి చూస్తున్నారు. ఆత్మీయ భరోసా ఏదైతే 6,000 రూపాయలు ఉందో గత 3 ఏళ్ళుగా ఈసారి ఉపాధి పనుల దినాలు పెరగడంతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి ప్రభావం పెరిగింది. 12 రోజులు ఆర్థిక సాయం అర్హత సాధించాలంటే 20 రోజులు పని దినాలు తప్పనిసరి కాబట్టి చాలా మంది అయితే పని దినాలు అయితే ఉపయోగించుకుంటున్నారట. గతంలో ఏదైతే ఉపాధి హామీ పోని వారు సైతం పోతున్నారట. కూలీతో పాటు ఆర్థిక సాయం కనీసం ఆ కూలీ కోసం 20 రోజులు ఏదైతే పనుల కోసం చేసే సగటు 4,400 వస్తాయి. 20 రోజులు కనుక 30 రోజులు పనిచేస్తే మనకు సగటున 6,600 వస్తాయి. కానీ వీటిని ప్రధానంగా ప్రభుత్వం రెండు విడతల్లో వచ్చేసి 12,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తుంది. ఇలా పనిచేసిన వాటికంటే అధికంగా ప్రభుత్వం ఇస్తుండడంతో ఆ కూలీలు ఉత్సాహంగా ఉపాధి హామీ కూలీలకు అంటే పనులకైతే వెళ్తూ ఉన్నారన్నమాట. సో ఈసారి అయినా మా పేరు ఎక్కించుకోవాలని చెప్పేసి గతంలో పెరిగినటువంటి ఆ సగటు కూలీ వ్యయం, ఎందుకంటే ఆ గతంలో 300 ఉంటే ఇప్పుడు 300 కంటే ఎక్కువగా ఇస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తం మీద అది రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఏదైతే ఆ రైతు భరోసా సంబంధించి పథకానికి 5,500 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేశామని, మిగిలిన మొత్తాన్ని కూడా త్వరలోనే విడుదల చేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఖాతాలో నిధులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. మిగతా రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి ఎకరాలు, 6 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకు డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తుంది. దీనిపైన మరింత స్పష్టత అయితే రావాల్సి అయితే ఉందండి.